మీ ఊరు ఎక్కడికి పోదమ్మా, ఎక్కడికి పోదమ్మా, ఎక్కడికి పోదు. మీ ఊరు ఎక్కడికి పోదు.
మమ్మల్ని అసలు
ఇది దీని అంతటికీ సమాధానం చెప్పే రోజు వస్తుంది. దీని అంతటికీ సమాధానము చెప్పే రోజు వస్తుంది.
సరే సార్. సార్
మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే ఇబ్బందులు పెడుతున్నారో వాళ్ళందరూ కూడా దానికి 10 రెట్లు సమాధానం చెప్పే రోజు వస్తుంది.
సార్ హాస్పిటల్కి వెళ్ళాలన్నా
ఈయనైతే పడేశారు సార్, ఈయనైతే
కింద పడేసారు.
ఇప్పుడా?
పడేశారు. ఇంకేం చేస్తాం? ఆయన కోసం మేము ఆగాం సార్ అసలుకి.
ఇక్కడికి వచ్చేసాం చీలల్లో అందుకు.
కింద పడేసి
మా కొడుకుని కూడా పడేస్తారు, ఆ పిల్లోని కూడా కలపడి కొట్టేస్తా, అయినా కానీ అబ్బాయి తప్పించుకొని వచ్చారు సార్.
చచ్చిపోతా ఉన్నా చచ్చిపోండి అమ్మా, ఎవరికేంది, చచ్చిపోండి మీరు అని అంటున్నారు సార్ వాళ్ళు.
చచ్చిపోయినారని అడుగుతున్నారు.
ఏం సార్ అసలుకి? అసలు ప్రజల కోసం ఉన్నారు, ఎవరి కోసం ఉన్నారు సార్ పోలీసులు అసలుకి?
అసలు మా కష్టాలు మేము చెప్పుకుంటానికి వస్తాం సార్. వాళ్ళేం సార్ మమ్మల్ని కట్టడి చేసి మేము పరిగెత్తుకుంటూ వచ్చాం సార్, ఆడదాకా వచ్చాం.
మా బాధలు చెప్పుకోవటానికి మమ్మల్ని రానికుండా ఆపేసారు సార్ ఇక్కడ.
అసలు
మా బాధలు మీతో
పడేసి
భయంగా ఉంది సార్ అసలు.
చెప్పుకోవటానికి మమ్మల్ని
వీడి చీపురు జుట్టు
అంటే మేము సార్ ప్రజలు
రానికుండా ఆపేశారు.
పట్టుకొని మా అమ్మ ఏడిచి వదిలేయండి సార్, వదిలేయండి సార్ అన్నా
చచ్చిపోయినా వాళ్ళకి ఆనందమే సార్ అసలుకి. ఆ రకంగా
ఏ
వదలట్లేదు సార్.
మాట్లాడుతున్నారు వాళ్ళు.
క్లాస్ అమ్మా? ఈరోజు హాలిడేనా? ఎక్కడ, ఏ school?
High school Karedu.
Karedu high school. ఉండండి,
ఆపేశారు.
మీ దగ్గరికి రానిలేదు సార్ అసలు.
ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి.
మా ధైర్యమే మీరన్నా, మీరే మా ధైర్యం, మీకోసమే మేము ఉన్నాం, మీకోసమే,
మీకు ఏ అన్యాయము జరగదు, మీకేమీ జరగదు.
మీరే మా బలం సార్, మీరే మా ధైర్యం
మీరే మీకోసమే మేము ఉన్నాం సార్.
నేనున్నాను, ఈ గ్రామ దేవతలు ఉన్నారు, ఎవ్వరు ఏమి చేయలేరు.
మీరే మా బలం, మీరే మీరు.
మీరు ధైర్యంగా ఉండండి, ధైర్యంగా నిలబడండి.
సరేనా, మేము ధైర్యంగా ఉంటాము.
రైట్ అమ్మా, రైట్ అమ్మా, జాగ్రత్త అమ్మా.
ఏం సార్ మీరు?